హర్ష ఇంటికి చేరుకోగానే రమాదేవి చంద్రిక ఇప్పుడు ప్రేమ్కి ఎలా ఉంది అని అడిగితే అప్పుడు హర్ష ఏమైంది ప్రేమ్కి అని అడుగుతారు. అప్పుడు రమాదేవి కొంచెం జ్వరంగా ఉంది, ఏదో మొక్కులంట, చంద్రికనే దగ్గరుండి అవన్నీ చూసుకుంది. అప్పుడు హర్ష అవునా చంద్రిక, ఇప్పుడు ప్రేమ్ ఎలా ఉన్నాడు అని అడిగితే అప్పుడు చంద్రిక నిద్రపోతున్నాడు బాబుగారు అని చెప్తుంది. తర్వాత హర్ష రమాతోటి ఏంటి ఏదో విషయం చెప్పాలన్నావు అని అంటే అప్పుడు రమాదేవి అయ్యో హర్ష, ముందుగా నీకే చెప్పాలి, కానీ ఇంట్లో అందరితో ఈ మంచి విషయం పంచుకోవాలి. అమ్మ దీక్ష ఏరి అన్నయ్య అని అంటే వస్తున్నా రమాదేవి అని జగదీష్ అంటారు. అందరూ వచ్చేశారు కదా అని రమ అంటే ఏది చామంతి ఏది అని అడుగుతుంది. అప్పుడు చంద్రిక చామంతి వంట చేస్తుందమ్మా అని చెప్తుంది. సరే హర్ష, ముసుగులో గుద్దులాటలెందుకు, ఇప్పుడే చెప్పేస్తున్నాను, మనం ఈ రోజు నుంచి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాం అనగానే అప్పుడు హర్ష మనమంటామేంటి రమా, నేనెప్పుడు అనుకోలేదు కదా రాజకీయాల్లోకి వెళ్ళాలని. అప్పుడు రమ హర్ష నీకు అలాంటివన్నీ ఇష్టం ఉండవని నాకు తెలుసు, నీకు అవన్నీ ఇష్టం ఉండవని నాకు తెలుసు హర్ష, కానీ నాకు ఇష్టము, ఎందుకంటే రాజకీయాల్లోకి వెళ్తే పేరు ప్రఖ్యాతలు ఇంకా పెరుగుతాయి. అప్పుడు హర్ష ఇప్పుడు సూటిగా చెప్పు, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నావా అని హర్ష అడుగుతారు. అప్పుడు రమ అవును హర్ష అని అంటే అప్పుడు హర్ష ఎదుటి వాళ్ళు మనకు పోటీ ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మనం వాళ్ళకు పోటీగా ధీటుగా ఎదగాలి. నువ్వేమో కనీసం నియోజకవర్గంలో ముందు ఇంట్లో ఉన్న పని వాళ్ళ మీదే ఓపిగ్గా సమాధానం చెప్పలేవు. అప్పుడు రమాదేవి హర్ష ఇంట్లో ఉన్న నువ్వే నన్ను ఇలా డిస్కరేజ్ చేస్తే ఎలా, ఇంకా బయట వాళ్ళు నన్నేం సపోర్ట్ చేస్తారు అని అంటే అప్పుడు హర్ష కొంచెమైనా మానవత్వం ఉంటే రాజకీయంగా కొంతమంది అయినా గుర్తుపెట్టుకుంటారు, అసలు పేదవాళ్ళంటేనే గిట్టని నీకు ఓట్లెలా వేస్తారు, ఇంకా ముందు నువ్వు ఆ ఎమ్మెల్యే పదవికి పోటీ చేయడం విరమించుకోవడం మంచిది. అంతా అయిపోయి అవమానపడి వచ్చి హర్ష అనంటే నేనేం చేయలేనప్పుడు ఆంటీ అంకుల్ అలానే ఉంటారు, మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మీ వెనక మా డాడీ ఉన్నారు కదా, మీ వెనక మేము అందరం సపోర్ట్గా ఉంటాము, అప్పుడు అంకులే మీ కంగ్రాచ్యులేషన్స్ చెప్తారు అని నిషా అంటుంది. తర్వాత సీన్లో చంద్రిక రమాదేవి వైపు కోపంగా చూస్తూ కిచెన్ దగ్గరికి వస్తే అప్పుడు చంద్రిక చామంతితోటి వంట పూర్తయిందా అని అడిగితే హా అత్త పూర్తయింది, బాబుగారికి అన్ని వంటలు చేసి పెట్టాను, బాబుగారికి కుట్లు వేశారు కదా దానికి తగ్గట్టుగా వంటలు చేశానత్త అనంటే ఆపు చామంతి, ప్రేమ్ బాబు పేరెత్తే అర్హత కూడా లేదు నీకు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో నాకు తెలీదు, ఒక్కసారి ప్రేమించాక ఆ మనిషిని మర్చిపోవడం కష్టమే, ఇప్పుడు మళ్ళీ ప్రేమ్ బాబుపై ఆశ ఉన్నట్టు మాట్లాడుతూ మళ్ళీ చివరికి పాతాల్లోకి తోసేస్తావు, ప్రేమ్ బాబుతో నువ్వు అసలు మాట్లాడొద్దు, ఇంక నుంచి ప్రేమ్ బాబుని నేను చూసుకుంటాను. చంద్రిక ఫుడ్ తీసుకొని బాధగా పైకి వెళ్తూ ఉంటుంది.
అప్పుడు హర్షవర్ధన్ వాళ్ళిద్దరిని చూస్తూ, ఏమైంది చంద్రికకి చామంతికి, ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు, ప్రేమ్కి కూడా జ్వరం వచ్చిందని చెప్తున్నారు, అసలు ఏమైంది అని అనుకుంటూ ఉంటాడు. తరువాత చంద్రిక ప్రేమ్ రూమ్లోకి డిన్నర్ తీసుకొని వెళ్ళి ప్రేమ్కి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ చంద్రికతోటి, చందు నాకు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు చందు. అప్పుడు చంద్రిక, ప్రేమ్ బాబు ఒకటి మాత్రం నిజం, స్వచ్ఛమైన ప్రేమకి ఎప్పుడూ ఓటమి ఉండదు. నీ స్వచ్ఛమైన ప్రేమని చామంతి అర్థం చేసుకునే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు వరకు నువ్వు బాధపడద్దు, నాన్నకు కూడా ఈ విషయం చెప్పొద్దు అని అంటే అప్పుడు ప్రేమ్, ఓకే చందు నువ్వు చెప్పినట్టే వింటాను నేను అని చెప్తాడు. తర్వాత సీన్లో పొద్దున్నే తెల్లవారిన తర్వాత ఒకవైపు చందు, ఒకవైపు ప్రేమ్, ఒకవైపు చామంతి ముగ్గురు బాధపడుతూ ఉంటారు. హర్ష చామంతిని చూసి, ఏమైంది చామంతికి, ఎప్పుడు చకచకా నవ్వుతూ ఉండే పిల్ల ఎందుకు అలా డల్గా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే రమాదేవి వచ్చి త్రిపాఠి వస్తున్నారు అని అంటే అప్పుడు హర్ష, వాళ్ళెందుకు వస్తున్నారు రమా అని అంటే, అయ్యో హర్ష నువ్వు చెప్పావు కదా ఆల్రెడీ మన పెళ్లి రోజు నాడు వాళ్ళు వస్తే మళ్ళీ ఒకసారి రమ్మని అంటే అప్పుడు హర్ష, ఎందుకు రమా వాళ్ళ ఆరాటం, చామంతి ఆల్రెడీ వద్దని చెప్పింది కదా. అప్పుడు రమా, అయ్యో హర్ష మనసు అనేది గాలిపటం లాంటిది, ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము, చామంతికి ఇంతకన్నా మంచి సంబంధం మనం తెస్తామో లేదో తెలీదు, వాళ్ళు ఇంతగా మన చామంతిని అడుగుతూ ఉంటే నువ్వెందుకు వద్దంటున్నావు, సరే రమా ఒకసారి చామంతి ఒపీనియన్ కూడా అడిగి తెలుసుకుందాం. అప్పుడే త్రిపాఠి గుణ అక్కడికి వస్తే రండి కూర్చోండి అని అంటే అప్పుడే చామంతిని పిలుస్తాడు హర్ష. అమ్మా చామంతి, వాళ్ళు నీకోసం మళ్ళీ మరొకసారి మన ఇంటికి పెళ్లి మాట్లాడడానికి వచ్చారు, నీ మనసులో మాట చెప్తే ఈ పెళ్ళి వద్దా లేదా చేసుకుంటావా అనే విషయాన్ని చెప్తే నేను వాళ్ళకి చెప్తానమ్మా అని అంటాడు. సరే అయ్యగారు అని గుణ వైపు కోపంగా చూస్తూ త్రిపాఠి వైపు చూస్తూ ప్రేమ్ని గుర్తు చేసుకొని నాకు ఈ పెళ్ళి ఇష్టమే అయ్యగారు అని చెప్తుంది. అప్పుడు హర్ష, అమ్మ చామంతి నీకు నిజంగానే ఈ పెళ్ళి ఇష్టమా? ఆ రోజు పెళ్లి గురించి అడిగితే నువ్వు వద్దు అన్నావు, ఇప్పుడేమో మళ్ళీ పెళ్ళి కావాలంటున్నావు, ఒకసారి నువ్వు రా అసలు నీతో మాట్లాడాలి అని చామంతిని తీసుకొని హర్ష పక్కకు వెళ్తారు. అమ్మ చామంతి, నిన్ను రమాదేవి ఏమన్నా బెదిరించిందా? అలా బెదిరిస్తే నువ్వేం బెదిరిపోవద్దమ్మా, ఎందుకంటే నువ్వు ఇలా భయపడుతూ ఉంటే నీ జీవితం అంతా తన చేతిలో పెట్టినట్టే, ఏమైందో చెప్పమ్మా అని అడుగుతాడు. అప్పుడు చామంతి, అది కాదయ్యగారు, నన్ను గొప్పింటి కోడల్ని చేయాలని అమ్మగారు అనుకుంటున్నారు, ఆ విషయంలో నేనేం చేయను చెప్పండి అని అంటే అప్పుడు హర్ష, నువ్వు మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నావు కదా అని అడుగుతాడు. అవునయ్య గారు నాకు నిజంగానే ఈ పెళ్ళి ఇష్టం అని బాధపడుతూ చెప్తుంది. ఇదంతా చంద్రిక వింటుంది. ఖచ్చితంగా ఏం జరిగిందో హర్ష గారికి చెప్తే ఆయన ఖచ్చితంగా వీళ్ళిద్దరు పెళ్లి చేస్తారు, కానీ చామంతి జరిగిందేంటో చెప్పట్లేదు, ఎంతసేపటికి పెళ్ళొద్దనే అంటుంది అని మనసులో అనుకుంటుంది.
అసలు రమ ఈ చామంతికి ఏం చెప్పింది, ఎందుకు ఈ పెళ్ళి వద్దంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా హర్షవర్ధన్ చామంతిని మళ్ళీ హాల్లోకి తీసుకొని వచ్చి చామంతి ఈ పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్తాడు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఒక పని మనిషి అని నువ్వు అనుకున్నావు, మేము మాత్రం నిన్ను మా ఇంటి దేవత అనుకుంటున్నాము. త్వరగా మనకు పెళ్ళయి మన చదువు పూర్తి చేసుకొని మనం ఒక మంచి లాయర్లు అవుదాం అనగానే అప్పుడు చామంతి, ఛీ ఎంత నాటకాలు ఆడుతున్నావు, నాకు ఇదంతా కాదు, మా నాన్న బయటికి రావడం కావాలి అని అనుకుంటుంది. ఇంకప్పుడే నిషా, కంగ్రాచులేషన్స్ చామంతి, గుణ నాకన్నా ముందే మీ ఇద్దరికి పెళ్ళవుతుందన్నమాట. అవును, ఒకప్పుడు చామంతికి నాకు ఎప్పుడు ఫైట్ అవుతూ ఉండేది, ప్రేమ్ సార్ మేమిద్దరం గొడవ పడకుండా ఎన్నోసార్లు ఆపారు, ఇప్పుడు చామంతే నా భార్య అవుతుంది. అప్పుడు చామంతి ఇదంతా వినలేక అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. తర్వాత సీన్లో రమాదేవి, రోజా, నిషా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య పెళ్ళి వారం రోజుల్లో అంటున్నారు, కానీ మన ప్రేమ్ ఏం చేశాడో తెలుసా అనంటే అప్పుడు రమ ఏమైంది అనంటే గుండెలపై చామంతి అని రాసుకున్నాడు, కుట్లు కూడా వేశారు, నేను చూశాను, అది చంద్రిక దానిపైన ఆయింట్మెంట్ పెట్టడం కూడా చూశాను, కానీ ఈ విషయం మీకు తెలీదు అత్తయ్య అనంటే అప్పుడు రమ ఇంత పని చేశాడా, ఇప్పుడు ఏం చేయాలి అసలు అనంటే అప్పుడు నిషా, అత్తయ్య మీరు ముహూర్తాలు చూడడం కాదు, రేపే మంచి ముహూర్తం అని చెప్పి ఆ గుణాకి చామంతికి ఇద్దరికి పెళ్లి చేయాలి అని చెప్తుంది. లేదు అనంటే ఆ మామయ్య గారు ఆ గాయాన్ని చూశారు అనంటే ఖచ్చితంగా ప్రేమ్కి చామంతికి పెళ్లి చేస్తారు. సరే హర్షతో నేను మాట్లాడతాను, రేపు గుళ్ళో అన్ని ఏర్పాట్లు మీరే దగ్గరుండి చూసుకోండి. సరే ఆంటీ అని అంటుంది నిషా. అప్పుడు నిషా గుణాకి కాల్ చేసి చెప్తుంది విషయం. అప్పుడు గుణ ఎంతో ఆనందంతో రేపే నాకు చామంతికి పెళ్ళా. అప్పుడే రమాదేవి హర్ష దగ్గరికి వచ్చి, అవునా రమా, సరే చామంతికి ఓకే అయితే నువ్వు చెప్పినట్టే రేపే పెళ్లి జరిపిద్దాం అని అంటాడు. అప్పుడు హర్ష చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి, ఈ ఇంట్లో బిడ్డ కన్నా ఎక్కువగా అన్ని వేళలా నన్ను కాపలాగా చూసుకున్నావు, మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను, నీకు గుణాకి రేపే పెళ్లి చేయాలని రమాదేవి నిశ్చయించింది, నీకు ఈ పెళ్లి నిజంగానే ఇష్టమా అని అడుగుతారు. అప్పుడు చామంతిని ప్రేమ్ ఏం చెప్తుందో అని చాటుగా వింటాడు. అప్పుడు చామంతి నాకు ఇష్టమే బాబు అని చెప్తుంది. అప్పుడు హర్ష, చామంతి నాకు ఇప్పుడు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, ఎప్పుడు నిన్ను తిడుతూ కొడుతూ ఉండేదాన్ని, ఇప్పుడు మా చామంతి పెళ్లి కూతురు అని చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంది. పెళ్లి బట్టలు, గుడిలో ఇంకా అన్ని ఏర్పాట్లు ఆ త్రిపాఠి వాళ్ళే చూసుకుంటారు. హర్ష, మనం వెళ్ళి కూర్చోవడమే, మనం చేసేదేమీ లేదు, నీకు మంచి పట్టు చీరలు కొన్ని నగలు చేయిస్తాను అని అనగానే అప్పుడు హర్ష, రమ మనకి తన కూతురు లాంటిది, ఈ ఇల్లు తనకి పుట్టింటి దాని లాంటిది. నిజం చెప్పాలి అంటే చామంతి లాంటి కోడలు నా ఇంటికి రావాలనుకున్నాను, కానీ ఏం చేస్తాం, చామంతి వేరే వాళ్ళ ఇంటి కోడలు అవుతుంది. అప్పుడు రమాదేవి మనసులో హర్షకి ప్రేమ్ చామంతి ప్రేమ గురించి తెలియదు కాబట్టి సరిపోయింది, తెలుసుంటే దగ్గరుండి ఈయన పెళ్లి జరిపించేవాడు వీళ్ళిద్దరికీ అని అనుకుంటుంది. తర్వాత గుణ చామంతిని ఇద్దరిని రెడీ చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా గుడికి తీసుకొని వస్తారు. గుణాకి చామంతికి పెళ్లి జరుగుతూ ఉంటే అప్పుడే రామచంద్రయ్య కూడా గుడికి చేరుకుంటారు. రామచంద్రయ్య జరిగిందంతా హర్షవర్ధన్తో చెప్తారు, ప్రేమ్ బాబు చామంతి ప్రేమించుకున్నారు అని. నిన్న ప్రేమ్కి చామంతికి పెళ్లి జరుగుతుంటే జైల్లో వాళ్ళ నాన్నని అడ్డు పెట్టుకొని రమాదేవి బెదిరించింది అని ఈ విషయాలన్నీ హర్షకి చెప్పగానే అప్పుడు హర్షకి జరిగిందంతా అర్థమవుతుంది. అప్పుడు హర్షవర్ధన్ గుణ దగ్గరికి వెళ్ళి, గుణ పైకి లేగు. అప్పుడు గుణ, సార్ ఏమైంది సార్, ఎందుకు అలా అంటున్నారు, ఎందుకు లెగవమంటున్నారు నన్ను పెళ్లి పీటల మీద నుంచి అని అడుగుతాడు. చామంతి దేనివల్ల పెళ్లి ఒప్పుకుంది అని అనేది క్లియర్గా తెలిసింది కదా ఇప్పుడు. అలా అనేలోపు బాబు వీళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారు, ఈ త్రిపాఠి నేరస్తులు అని ఎంతో హింస పెడుతున్నారు, ఆ సాక్ష్యాలన్నీ ఎవరో పోలీసులు వారికి హైకోర్టుకి సబ్మిట్ చేశారు, ఈరోజే ఇంకా సేపట్లో ఆ సాక్ష్యాలన్నీ చూసి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయబోతున్నారంట బాబు. ఇంకా రమాదేవి రామచంద్రయ్య వైపు కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే పోలీసులు వచ్చి గుణ త్రిపాఠిని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు. అప్పుడు హర్ష రమాతోటి, చూసావా రమా, ఇలాంటి హంతులుగా హంతకులుగా మన చామంతిని ఇవ్వాలనుకుంది, ఇప్పుడు చెప్తున్నాను, చామంతి ప్రేమల పెళ్లి నేను జరిపిస్తాను, ప్రేమ్ మనసులో ఖచ్చితంగా చామంతి ఉంది, తన గాయం చూసైనా కూడా నేను మారకపోతే ఇక నేను మనిషినే కాదు. అప్పుడే పంతులు గారు హర్షతోటి, బాబు వాళ్ళిద్దరి పెళ్లి జరగాలి అని చంద్రిక అమ్మ చేశారు, కానీ ఇలాంటి ట్విస్టులతో జరుగుతుందని అనుకోలేదు, అమ్మా అబ్బాయికి కూడా పెళ్లి బట్టలు ధరించి తీసుకొని రండి, అదే ముహూర్తానికి ఇద్దరికి పెళ్లి చేద్దాం అని అంటారు. అప్పుడే చామంతిని చంద్రిక తీసుకువెళ్తుంది, హర్షవర్ధన్ని తీసుకొని వెళ్తాడు. ఇద్దరిని రెడీ చేసి పీటలపై కూర్చోపెట్టి చామ్ మెడలో ప్రేమ్ తాళి కడతాడు. చామంతి ఇంకా రమాదేవి వైపు చూస్తే రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక చామంతి పెళ్లి ప్రేమ్తో జరిపించడంతో రమాదేవి నిషా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇద్దరు జంట కుడికాలు పెట్టి లోపలికి వస్తూ ఉంటే చంద్రిక వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి దేవుడి గదిలోకి తీసుకొని వెళ్ళి చామంతితో దీపారాధన చేపిస్తుంది. తర్వాత అక్కడికి నిషా వాళ్ళ నాన్నగారు రాగానే హర్ష వాళ్ళ నాన్నతోటి, బావగారు మీకు ఖచ్చితంగా కోపం రావచ్చు, కానీ ఒకవేళ ప్రేమ్కి ఇష్టం లేకుండా నిషాతో పెళ్లి చేస్తే ప్రేమ్ తర్వాత నిషాని పట్టించుకోకపోతే తర్వాత జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అలాగే ఇద్దరు ప్రేమికుల్ని నేను ఎప్పుడు విడదీయలేను బావగారు. అప్పుడు నిషా వాళ్ళ నాన్న, చూడండి బావగారు, ప్రేమ్ ఒక పని మనిషిని ప్రేమించిన వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మీ ఇంటికి తీసుకొచ్చారు, దానికి నేను మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తాను, కానీ నా కూతురికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎలా అనంటే అప్పుడు హర్ష, నీ కూతురికి అన్యాయం చేయలేదు, నేను న్యాయమే చేశాను, మా తరపు నుండి నేను క్షమాపణ చెప్తున్నాను అని అంటే అప్పుడు నిషా వాళ్ళ నాన్న నిషాని తీసుకొని వెళ్ళిపోతారు.
వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక హర్ష రమాదేవితోటి, రమా ఎమ్మెల్యే అవ్వాలనుకున్నావు, ఇప్పుడు నిషా వాళ్ళ నాన్న నిన్ను ఎమ్మెల్యే చేస్తాడో లేదో తెలీదు, కానీ వాళ్ళిద్దరు ప్రేమను విడదీయాలనుకోవడం తప్పు, అందుకే ఇకపై చామంతి ఈ ఇంటి కోడలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హర్ష. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్ జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.